Hi guys, welcome back to my channel Vasu Priya vlogs. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంతకుముందు ఆల్రెడీ వీడియో పెట్టాను, మా బావది హల్దీ వీడియో అండ్ పెళ్లి వీడియో పార్ట్ 1. సో ఇది పెళ్లి వీడియో పార్ట్ 2 అనమాట. సో పార్ట్ 1లో జీలకర్ర బెల్లం పెట్టుకునేంత వరకు ఆ వీడియోలో చూపించాను. సో తర్వాత తాళి కట్టేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. సో ఈ వీడియో కొంచెం ఫన్గా ఉంటుంది, because తాళి కట్టడం, తలంబ్రాలు వేసుకోవడం, రింగులాట ఆడుకోవడం, సో అలా ఉంటుందన్నమాట. సో ఏది మిస్ అవ్వకుండా చూసేయండి. దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని మొత్తం చూసేయండి. తర్వాత కలుద్దాం. Bye bye. So అదనమాట, అలా పెళ్ళి అయితే జరుగుతుంది. పెళ్ళికొడుకు గారు లేచి తాళి కూడా కట్టేస్తారు, తర్వాత తలంబ్రాలు కూడా వేసేసుకుంటారనమాట. సో అలా మంచిగా పెళ్ళి అయితే జరుగుతుందనమాట. అండ్ నాకు అనిపించింది ఏంటి అంటే, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఏ ఫంక్షన్కైనా, I mean ఎక్కడ బయటికి వెళ్ళినా వీడియో తీయాలి, యూట్యూబ్లో పెట్టాలనే తపన తప్ప అందులో పాల్గొనాలి, నేను ఎంజాయ్ చేయాలి అనేది చాలా తక్కువ అయిపోతుంది. సో నాకు పర్సనల్గా అది అనిపించింది అనమాట. మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా యూట్యూబ్ ఛానల్స్ ఉంటే మీకు కూడా అలాగే అనిపిస్తుందా లేదా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈ వీడియో మొత్తంలో కూడా నేను ఎక్కడా కనిపించను, ఎందుకంటే మొత్తం నేను వీడియో తీయడమే జరిగింది. కానీ నేను ఫొటోస్ దిగడం కానీ వీడియోస్లో ఉండడం కానీ చాలా తక్కువ అయిపోయింది అనమాట. కొంచెం రిసెప్షన్ వీడియోలో అన్న ఫొటోస్ ఉన్నాయేమో కానీ ఇక్కడైతే చాలా తక్కువ ఉన్నాయి. సో అదనమాట. మా బావ అయితే తాళి కట్టేశాడు, పెళ్ళి అయితే అయిపోయింది. సో it's time to తలంబ్రాలు, తలంబ్రాలు కూడా వేసుకుంటారు. సో ఏది మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఓకేనా? మళ్ళీ కలుద్దాం.
సో అలా అయితే పెళ్ళి అయితే జరుగుతుందండి. చూసేయండి మొత్తం స్కిప్ చేయకుండా. అండ్ అలాగే తలంబ్రాలు వేసుకున్నప్పుడు అయితే మేము ఫుల్ ఫన్గా చేసామన్నమాట. ఎందుకంటే నాలాంటి యూత్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి పెళ్ళి కొడుకు దగ్గర, పెళ్ళి కూతురు దగ్గర. సో మేమైతే ఫస్ట్ నువ్వే అవ చేయాలి, నువ్వే వేసేయాలి అని చెప్పేసి మేము అన్నామన్నమాట. తలంబ్రాలు అప్పుడు చాలా పెద్ద కేకలు కూడా వేసేసాము. చాలామంది భయపడ్డారు కూడా వాటి కోసం. సో అదైతే అలా జరుగుతూ ఉందన్నమాట. అండ్ అలాగే మా అత్తయ్య మామయ్య వచ్చారు పైకి అక్షింతలు వేయడానికి. అండ్ తర్వాత పెళ్ళి కొడుకు వాళ్ళ అక్క బావ అనమాట, వాళ్ళు అక్షింతలు వేసేవారు. సో వాళ్ళు కూడా వచ్చి అక్షింతలు వేశారు. సో ఇంకా కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే వీడియోస్కి ఫొటోస్కి పోజులు ఇవ్వాలి కాబట్టి ఆ వీడియో అయితే అలా సాగుతుంది. అండ్ తలంబ్రాలు వేసుకున్నప్పుడు అయితే ఫుల్ ఫన్గా అనిపించింది, బాగా ఎంజాయ్ చేసాం మేము మాత్రం. అండ్ అలాగే ఈ వీడియో చూస్తున్న మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈవిడ వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళు మేనత్త అనమాట. సో ఇప్పుడైతే తలంబ్రాలు వేసేసుకుంటున్నారు. సో ఇక్కడ తీసే ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు కదా, అన్నయ్య వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సో కొంచెం సేపు ఆట పట్టించారన్నమాట నన్ను. ఎందుకంటే నేను ఫుల్ ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండ్ వరకు కూడా వీడియో తీస్తూనే ఉన్నాను, ఎక్కడ ఆగలేదు. సో నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని ఫస్ట్ వాళ్ళకి తెలీదు, తర్వాత తెలిసింది. సో మీరు ఎంత కష్టపడి తీసేది యూట్యూబ్లో పెట్టుకోవడానికా అని చెప్పి చాలాసేపు ఆట పట్టించారు. సో మంచిగా అనిపించింది. అండ్ అలాగే ఈ వీడియో కూడా అంతా మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, ఓకేనా?
సో అలా అయితే తలంబ్రాలు వేసుకుంటున్నారు అనమాట. సో తలంబ్రాలు వేసుకున్నప్పుడు కొంచెం స్లో మోషన్లో పెట్టాను నేనైతే. సో ఆ పార్ట్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే మంచిగా అనిపించింది అట్లా స్లో మోషన్లో పెట్టేసరికి. సో ఇది అయిపోయిన తర్వాత రింగ్ ఆటలు ఆడారు. రింగులు అంటే పంతులు గారు రింగ్స్ 3 టైమ్స్ వేస్తారు కదా బిందులో. సో 3 టైమ్స్ కూడా ఫస్ట్ పెళ్ళికొడుకు తీసాడు, అండ్ సెకండ్ టైం పెళ్ళికూతురు తీసింది, అండ్ థర్డ్ టైం వచ్చేసి ఇద్దరు కలిపి తీసారనమాట, సమానంగా అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఆడపడుచుతో కూడా తను ఆడింది, అంటే పెళ్ళికొడుకు వాళ్ళ అక్కతో అనమాట. సో అప్పుడు కూడా తను ఒకసారి, తిను ఒకసారి, అండ్ థర్డ్ టైం ఇద్దరు కలిపి ఒకసారి అనమాట. సో అలా మంచిగా ఫన్ చేసుకుని మొత్తానికి ఆడేశారనమాట, మంచిగా అనిపించింది. అండ్ తర్వాత అరుంధతి నక్షత్రం చూపిస్తారు కదా, ఆ వీడియో అయితే నేను పెట్టలేదు, ఎందుకంటే ఆల్రెడీ పెళ్ళైపోయింది కాబట్టి తర్వాత ఎలాగో చుక్కలు కనిపిస్తాయి కాబట్టి ఆ చుక్క కనిపించే వీడియో పెట్టవసరం లేదు అనుకుని పెట్టలేదన్నమాట. సో జస్ట్ జోక్ చేశాను అంతే, ఏం లేదు. ఎందుకంటే నేను ఏమంటారు అరుంధతి నక్షత్రం చూపించినప్పుడు వీడియో తీయలేదు, ఎందుకంటే నేను అక్కడ లేను అనమాట. సో అందుకని ఆ వీడియో తీయలేదు కాబట్టి నేను పెట్టట్లేదు. అండ్ మొత్తం ఎక్కడ కూడా నేను స్కిప్ చేయకుండా మ్యాక్సిమం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తీసిన వీడియో అయితే మొత్తం అంతా పోస్ట్ చేసేసాను. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇప్పటిదాకా వీడియోస్ అన్నీ కూడా మంచిగా చూసి లైక్ చేశారు, షేర్ చేశారు, కమెంట్ చేశారు. Thank you so much. And ఈ వీడియోని కూడా అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో ఎలా ఉందో కూడా ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఎందుకంటే మీరు ఎన్ని కమెంట్స్ చేస్తారో నాకు అంత మంచిగా అనిపిస్తుంది. Because మీరు ఆ వీడియో చూస్తున్నారని ఒకటి ఉంటుంది, నాకు సాటిస్ఫై ఉంటుంది అనమాట. సో అందుకని అంటున్నాను. సో కంపల్సరీగా కమెంట్ అయితే చేయండి. అండ్ కంపల్సరీగా ఈ బ్యూటిఫుల్ కపుల్కి కూడా మీ బ్లెస్సింగ్స్ అన్నీ అందించండి. అండ్ వీళ్ళిద్దరూ కూడా ఎల్లప్పుడూ ఇలాగే సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. సో అంతే, ఇంకా కొంచెం వీడియో ఉంది, అది కూడా ప్లీజ్ స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా?